తాము ఏది చెబుతామో అదే చేస్తామని, చేసి చూపిస్తామని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. ఇటీవల ఆయన విడుదల చేసిన మేనిఫెస్టోలో ఒక అంశమైన క్రీడలకు సంబంధించి రాజమండ్రిలో మల్టీపర్పస్ స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణానికి సంబంధించి రూపొందించిన Rajahmundry sports declaration the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు. ఈ డిక్లరేషన్లో భాగంగా తమ కూటమి అధికారంలోకి వస్తే మెగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి చేసి క్రీడాకారులకు ఒలింపిక్ స్థాయి సౌకర్యాలు, అన్ని ప్రధాన క్రీడలకు కోచింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రాజమండ్రి నుంచి రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యే క్రీడాకారులకు స్కాలర్షిప్ అందజేయడం జరుగుతుందన్నారు. రాజమండ్రికి చెందిన క్రీడాకారుల కోసం వివిధ క్రీడా విభాగాలకు చెందిన సీనియర్ కోచ్లతో శిక్షణ ఇప్పిస్తామన్నారు. స్థానిక వైకాపా ప్రజాప్రతినిధుల ఇచ్చిన మాట తప్పకుండా పైన పేర్కొన్నవన్నీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమలు చేసి చూపిస్తామన్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో క్రీడలకు చాలా ప్రాముఖ్యత ఉందని, క్రీడలు సరదా కోసం ఆడేది కాదని, క్రీడలు మన సంస్కృతిలో అంతర్భాగమన్నారు. క్రీడా స్ఫూర్తితో ఆడుతూ సత్సంబంధాలు ఏర్పడతాయన్నారు. క్రీడలను జగన్ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన ద్వారా అభ్యర్థిగా ఉన్న నేను ఒక మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనం ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం డిక్లరేషన్ ఇచ్చున్నాం. టూరిజం అభివృద్ధి కోసం కూడా డిక్లరేషన్ ఇచ్చున్నాం. ఈరోజు స్పోర్ట్స్ పైన డిక్లరేషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఈ క్రీడలు అన్న దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కేవలం క్రీడలు అన్నది ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఆడే ఆట కాదు. అది ఇది మన యొక్క సంస్కృతిలో కానివ్వండి, అన్నిటిలో కూడా అంతర్భాగం. ఈరోజు మీరు ఐపీఎల్స్ చూడొచ్చు, ప్రాంతాలతోటి పేర్లు వస్తూ ఉన్నాయి. టీమ్స్ వచ్చి క్రీడా స్ఫూర్తితో ఆడుతూ ఉన్నారు, ఐక్యతను చాటుతూ ఉన్నారు. ఈరోజు దేశాల మధ్యన సత్సంబంధాలు నెలకొల్పడానికి క్రీడనే ఒక వేదికగా తీసుకుంటా ఉంటారు. చూసాం చాలాసార్లు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి ఎంత ప్రాముఖ్యత ఉంటుంది, ప్రధానులే వచ్చి కూర్చునే పరిస్థితులు కూడా మనం చూస్తాం. మరి అంతటి గొప్ప అవకాశం ఉన్న ఈ యొక్క క్రీడల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతే మాత్రం తీవ్రమైన నిర్లక్ష్యం వ్యవహరించారు. మీరు గమనించండి, స్పోర్ట్స్ క్యాపిటల్ కింద చేస్తామని చెప్పి రాజమహేంద్రవరాన్ని ఒక ప్రజాప్రతినిధి ఈరోజు డ్రగ్ క్యాపిటల్ కింద చేశారు. క్రీడల వల్ల శారీరకంగా, మానసికంగా వాళ్ళ అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళని మానసికంగా, శారీరకంగా వీళ్ళ యొక్క నిర్ణయాల వలన యువత అందరూ కూడా దిగాలు చెంది ఈరోజు డ్రగ్స్లకి బానిసలయ్యే పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కానీ ఈ నగరానికి కానీ క్రీడారంగం పరంగా ఏం చేశారన్నది అయితే మాత్రం నాకేం అర్థం కావట్లే. 5 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఒక్కటంటే ఒక్కటైనా క్రీడలకి మేము ఇది చేసామని చెప్పుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆడుతాం ఆంధ్ర అన్నదాన్ని చెప్తారేమో, అది పెద్ద కామెడీ షో, అది కమిషన్ షో. అసలు ఆడుతూ ఉంటే టెన్నిస్ బాల్కి బ్యాట్ ఇరిగిపోవడం ఏంటండి? ఎంత నాసిరకం మెటీరియల్ కొన్నారు. ఇవన్నీ స్ఫూర్తిదాయకం. యథా రాజా తదా ప్రజ. నాయకుడు ఆలోచనలు ఉంటే కింద స్థాయి వాడు కూడా అలాగే తయారవుతారు, కమిషన్స్ కక్కుర్తిపడి. మన విఎల్పురంలోని మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ క్రీడా వికాస్ కేంద్రం కార్యక్రమం కింద టీడీపీ హయాంలో సుమారు 11 కోట్లతోటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయ్యి నిధులు తెచ్చుకొని పూర్తి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మేము తెచ్చున్నాం, మీరేం చేశారు 5 సంవత్సరాలు? అసలు 11 కోట్లు ఎక్కడున్నాయి? 5 సంవత్సరాలు ఏం చేశారు? నిద్రపోయారా? ఈరోజు వచ్చి మీరు కబుర్లు చెప్తా ఉన్నారు, యువతకు అది చేస్తాం ఇది చేస్తామని. ఎవరు నమ్ముతారు ఇలాంటి పరిస్థితుల్లో? ఏకేసీ కాలేజ్ సమీపంలో 5 కోట్ల రూపాయలతో మంజూరు చేసిన ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని ప్రభుత్వం ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయింది? ఈరోజు స్పోర్ట్స్ డిక్లరేషన్లో భాగంగా తప్పకుండా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో విఎల్పురం లారీ స్టాండ్లో కానీ, అలాగే ఏకేసీ కాలేజ్ దగ్గర Olympic standards indoor swimming pool ఏదైతే ఉందో, ఈ రెండు కూడా అధికారంలో వచ్చిన సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము తీసుకుంటాం. ఇంకొక అంశం, మేము ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసమని డిక్లరేషన్ ఇచ్చిన భాగం ఏదైతే డిక్లరేషన్ ఇచ్చున్నామో అది స్పోర్ట్స్ కూడా ముడిపడి ఉంది. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అని చెప్పి మేము ఇచ్చిన డిక్లరేషన్లో పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేసి సరి చేసుకుంటామని చెప్పాం. ఇంకొకటి, మలేరియా డెంగీ రహిత రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తాం, ప్రణాళికబద్ధంగా వెళ్తామని చెప్పాం. మూడవది, నాణ్యమైన త్రాగునీరు సరఫరా చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పాం. ఈ మూడు ఆరోగ్యపరంగా ఉన్నాయి. కానీ మన ఆరోగ్యాన్ని రక్షించేది మరొక అంశం ఏంటంటే శారీరకంగా మనం అందరం కూడా బలంగా ఉండాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. మెంటల్ ఫిట్నెస్ అన్నది ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు దా రంగంలోనే ఎన్నో దశాబ్దాలుగా సేవలు అందించిన వాళ్ళు. ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ అన్నది రెండు అంశాలు కూడా మనిషి యొక్క జీవితానికి ముడిపడి ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రెండు ఉన్నాయో తాను ఆరోగ్యకరంగా ఉంటాడు. తద్వారా మానవ వనరులు అన్నది ఈ నగర అభివృద్ధికి మనం తోడ్పడతాయి. మనిషి ఆరోగ్యంగా లేనప్పుడు ఏం పని చేస్తాడు, సమాజానికి ఏం ఉపయోగపడతాడు? ఈ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం డిక్లరేషన్, ఈ స్పోర్ట్స్ డిక్లరేషన్ కూడా ముడిపడి ఉన్నదన్నది మీరు గ్రహించాలని కూడా మీకు తెలియచేస్తూ, అలాగే వచ్చిందైతే మాత్రం హామీలు ఇవ్వట్ల. 100 రోజుల్లో స్టేడియం కడతానని చెప్పాడు మన ఎంపీ. ఎక్కడుంది స్టేడియం? ఏమైపోయింది? ఆ అంశమే అడ్రస్ లేకుండా పోయింది. తన ఆ అంశాన్నే ప్రస్తావించని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకొక అంశం, ఈరోజు స్పోర్ట్స్ అన్నది ఒక ఆట కింద చూస్తూ ఉన్నారు. కానీ ఆ స్పోర్ట్స్ మనం డెవలప్ చేసుకున్న అంశాన్ని మీరు ఈ నగర ఆర్థిక అభివృద్ధికి కూడా మీరు ఆలోచించాలి. ఈరోజు మనం ఒక మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనం పెట్టుకున్నట్లయితే, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్ ఉన్నట్లయితే తప్పకుండా ఇక్కడ స్పోర్ట్స్ మీట్స్ అనేవి జరుగుతాయి. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్స్ వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు?
వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు హోటల్లో ఉండాలి, మన ఊర్లో భోజనం చేయాలి. వాళ్ళ చిన్న చిన్న అవసరాలు ఏదైతే ఉన్నాయో చిన్న అవసరాలు అవన్నీ మన ఊర్లోనే తీర్చుకోవాలి. అంటే రాబడి పెరుగుతూ ఉంది, నగరం అభివృద్ధి చెందుతుంది. అంటే ఈ ఆర్థిక కోణంలో కూడా ఎందుకు ఆలోచించలేదంటే వైసీపీ వాళ్ళకి దాంట్లో ఏం కమిషన్ రాదు కదా, 25% కమిషన్ పని అవ్వదు కదా అక్కడ. టూరిజం కింద మేము చెప్పాం ఒక డిక్లరేషన్, మరలా చెప్తా ఉన్నాం. టూరిజం డిక్లరేషన్ ఏదైతే అంశాలు ఉన్నాయో ఈ స్పోర్ట్స్ హబ్ కింద మనం రాజమండ్రి చేసుకునే డిక్లరేషన్లో కూడా ఇవి కూడా ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమవుతా ఉందంటే రాజమండ్రి అభివృద్ధికి తోడ్పడతాయి. ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి గురైనాయి. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పే అండ్ ప్లే అనే విధానం తీసుకొచ్చారు. క్రీడాకారులు పే చేసే పరిస్థితి వస్తే మధ్యతరగతి వాడు, దిగువ మధ్యతరగతి వాడు ఎలా కట్టి ఆడతాడు? ఈ విధానాన్ని కూడా తీసివేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా తీసివేసే కార్యక్రమం కూడా నిపుణులతోటి చర్చించి చేస్తాం. అలాగే ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు క్రీడా శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో 18 స్పోర్ట్స్ సెంటర్ల ఏర్పాటుకి ఖేలో ఇండియా కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 18 స్పోర్ట్స్ సెంటర్లు, వీటిలో ఒక్కొక్క కేంద్రానికి కోచ్ల నియామకానికి 1,00,000 రూపాయలు మంజూరు చేసింది. ఎక్కడ ఉన్నాయండి 18 స్పోర్ట్స్ సెంటర్లు? కోచ్లకి ఇస్తానన్న 1,00,000 రూపాయలు ఏదైతే ఉందో ఎక్కడికి వెళ్ళిపోయింది? క్రీడా మంత్రి గారు అయితే తర్వాత మంత్రి రోజా గారు ఆవిడ వచ్చి శిలాపథకం వేశారు, అది ఏమైపోయింది? 5 సంవత్సరాలు కూడా మోసం, దగ. క్రీడాకారుల్ని ఆశ చూపించారు కానీ వాళ్ళకి అవసరాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా సరిచేయలేదు. ఇది తెలుగుదేశం పార్టీ ఒక దూరదృష్టి కలిగిన పార్టీగా మేము ఆ స్కేటింగ్ రింగ్స్ కానీ, మల్లికార్జున నగర్ కానీ, దానవపేట కానీ, లేకపోతే నారాయణపురంలో ఉన్న ఇండోర్ షటిల్ కోర్ట్స్ కానీ, లేకపోతే రైతు బజార్ 10th వార్డులో ఉన్న టెన్నిస్ కోర్ట్స్ కానీ, ఆర్ట్స్ కాలేజ్లో ఉన్న రన్నింగ్ ట్రాక్ కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే, అలాగే నాగుల చెరువు దగ్గర ఉన్న స్టేడియం నిర్మాణం కానీ, ఆ నిర్మాణం కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయింది, డబ్బులు వచ్చినాయి, నిర్మాణం చేశారు, సగంలో ఆపేశారు. మీరు వెళ్తే అక్కడ కనబడుతుంది. ఇప్పటికీ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే వెనకాల ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ సగంలో ఆగిపోయి ఉంది.
సరే, ఉన్నది ఒకటే గ్రౌండ్. దాంట్లో మొన్న మీరు చూసారు, సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. పక్కన ఎవరో వర్క్ చేసుకుంటున్నారంట కాంట్రాక్టరు. అతను అక్కడ అంతా చెత్తను డంప్ చేయడానికి ఈ గ్రౌండ్నే డంపింగ్ యార్డ్ కింద వాడుతా ఉన్నాడు. మేము మొన్న టోర్నమెంట్ వీళ్ళ యువకులు వీళ్ళు పెట్టిన టోర్నమెంట్కి వెళ్తే వీళ్ళు బాధపడతా ఉన్నారు, మాకు ఉన్నదే ఒక గ్రౌండ్, దాంట్లో చెత్త డంప్ చేయడం ఏంటని. అంటే క్రీడల పట్ల వీళ్ళకు ఉన్న చిత్తశుద్ధి ఏంటన్నది ఈ అన్ని అంశాలు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది.